హలో ఫ్రెండ్స్, నేను వాణి అండి. Welcome back to our gardening channel gardening with Vani. ఈరోజు మనము అలోవెరా అనేది మన గార్డెన్లో ఎంత ఉపయోగపడుతుంది, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, మనం ఎట్లా వాడుకోవాలి అనేది ఇవాళ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన మొక్కలకి స్ట్రెస్ ఎక్కువైనా కూడా పువ్వులు పూయకుండా ఉంటాయండి. ఇలాంటి టైంలో మనము గులాబీ మొక్కే కాదండి, ఎలాంటి మొక్కకైనా కానీ ప్రతి పూల మొక్కకు కూడా మనకు ఎండ అనేది ఖచ్చితంగా తగలాలి. అంటే ఎండలో ఉండేటట్లు మనం చూసుకోవాలండి. కనీసం అంటే 5 to 6 hours ఎండ అనేది ఖచ్చితంగా తగలాలి. నెక్స్ట్ ప్రూనింగ్ అండి. ఎప్పటికప్పుడు మనము ప్రూనింగ్ అనేది చేస్తూ ఉండాలండి. అంటే మన ఫ్లవర్స్ ఎండిపోయిన తర్వాత కట్ చేసేయాలి. కనీసం ఒక ఫ్లవరు 4-5 రోజులు అయితే మనకు ఖచ్చితంగా మన చెట్టు పైన నిగనిగలాడుతూ ఉంటుంది. ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత కట్ చేసేయాలి. అంటే 2-3 లీవ్స్ కిందికి కట్ చేయాలన్నమాట. తర్వాత అప్పుడు మనకి కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చేది స్టార్ట్ అవుతాయి. అలాగే మన వాటరింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే క్లైమేట్ని బట్టి మనం వాటరింగ్ ఇస్తూ ఉండాలి. సమ్మర్ సీజన్లో ఒక రకంగా ఇస్తూ ఉండాలి, వింటర్ సీజన్లో ఒక రకంగా ఇస్తూ ఉండాలన్నమాట. క్లైమేట్ అనుగుణంగా మనం వాటరింగ్ అనేది ఇస్తూ ఉండాలి. అంటే మట్టిలో తేమ శాతం మనం గమనించుకొని దాని ప్రకారం మనము రోజుకు ఒకసారి ఇవ్వాలా, 2 టైమ్స్ ఇవ్వాలా అనేది మనము గమనించుకోవాలి. అలాగే వాటరింగ్ అనేది పెద్ద మొక్కకు కొంచెం ఎక్కువగా, చిన్న మొక్కకు కొంచెం తక్కువగా అండి. మొక్క సైజుని బట్టి మనం వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఇవాళ వీడియోలో నేను ఫర్టిలైజర్ ఏమంటే అలోవెరాతో తయారు చేస్తున్నానండి. ఇది ప్యూర్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అన్నమాట. ఇది సంజీవని అని చెప్పుకోవచ్చండి మొక్కలకి. ఏ మొక్కకైనా, మందార మొక్కకే కాకుండా ప్రతి మొక్కకు కూడా, గులాబీ మొక్కకు, అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ కి, వెజిటేబుల్ ప్లాంట్స్ కి అన్నిటికీ యూజ్ చేసే సంజీవని అని చెప్పుకోవచ్చండి ఈ ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ ని. ఇది మనకు చాలా న్యూట్రియంట్స్ ఉంటాయండి. మనం యూజ్ చేసే చాలా గర్భ నివారణ సమస్యలు కానీ, స్కిన్ అలర్జీస్, హెయిర్ ఫాల్, చుండ్రు నివారణ, స్కిన్ టోన్ ప్రొటెక్ట్ అలాంటి వాటన్నిటికీ కూడా కూలింగ్ ఏజెంట్ గా బాగా యూజ్ అవుతుందండి ఈ కలబంద అనేది. అంటే ఫస్ట్ నేను అలోవెరా తీసుకుంటున్నానండి. ఈ అలోవెరాని మనము చిన్న చిన్న పీసెస్ గా ఇలా కట్ చేసి గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ లిక్విడ్ ని నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు లేకపోతే వాటర్లో అయినా డైల్యూట్ చేయండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట మనకి. ఇలా అలోవెరాతో లిక్విడ్ చేసి మనం ఇచ్చేదాని వల్ల మన మొక్కకు చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నానండి. తర్వాత వేపపిండి తీసుకుంటున్నానండి. ఈ వేపపిండి యూజ్ చేసేదాని వల్ల మొక్కలకి తెగుళ్ళు వస్తుంటాయి కదా మట్టి ద్వారా, దాని నుంచి మనం సేవ్ చేసుకునే దానికని మట్టిలో కూడా కలపచ్చు, ఇలా డైల్యూట్ చేసి కూడా యూజ్ చేయవచ్చండి. ఈ మూడింటిని ఇలా బాగా డైల్యూట్ చేసేసి ఒక రోజు అంతా బాగా పెట్టేస్తున్నానండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి 1 డే అంతా నేను ఇలా స్టోర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా మనం 1 డే అంతా పెట్టేసాం కదండి. 1 డే తర్వాత చూడండి ఎంత మంచిగా అయితే లిక్విడ్ అయితే మనకు తయారైపోయిందో కదా. ఇప్పుడు మనము డైల్యూట్ చేయాలండి. డైల్యూట్ చేసిన తర్వాత మన మొక్కలకి ఇద్దాం. 1:4 రేషియోలో ఇద్దామండి. ఈ లిక్విడ్ 1 గ్లాస్ అనుకోండి, మామూలు వాటర్ 4 గ్లాసెస్ అన్నమాట. అలా మనము డైల్యూట్ చేసి మనం అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. తర్వాత ఇందులో నేను ఏం కలుపుతున్నానంటే ఫంగిసైడ్ కలుపుతున్నానండి. ఇది అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మన ప్లాంట్స్ ని సేవ్ చేస్తుంది. మొక్కలకి ఇచ్చే ముందు మనం ఈ మట్టి అయితే లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసినప్పుడే చూడండి ఎంత ఈజీగా అయితే అది మొత్తం లాగేసుకుంటుంది వాటర్. గట్టిగా ఉన్న మట్టి గట్టిగా ఉన్న మొక్కలకి ఇచ్చామనుకోండి, అది మనం ఇచ్చిన వాటర్ తీసుకోదన్నమాట, కింద పోయి నీళ్లు వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మట్టిని ఫస్ట్ లూజ్ చేసేసుకొని మనం వాటరింగ్ అనేది చేయాలండి. ఫ్రెండ్స్, మనం ఇలా కలిపి మన మొక్క మొదట్లో ఇవ్వడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే అసలు మీరు చెప్తే నమ్మరు, కానీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు. చక్కగా మన అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూరలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వవచ్చండి. ఇది రూటింగ్ హార్మోన్ లాగా కూడా మనకు పనిచేస్తుంది. మొక్క వేరులో ఉండే తెగుళ్ళు కానీ, వేరుకుళ్ళు కానీ, నిమటోడ్స్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు సాల్వ్ అవుతాయి అన్నమాట. చాలా మంది నిమటోడ్స్తో సఫర్ అవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళందరూ మొదటే మన ఈ అలోవెరా కలిపిన వాటర్ని ఇచ్చారనుకోండి, ప్రాబ్లం అనేది పూర్తిగా సాల్వ్ అయిపోతుంది. మట్టిలో మనకు కొన్ని రకాల పురుగులు అనేది కనిపిస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఈ అలోవెరా వాటర్ని ఇచ్చామనుకోండి, ఫటాఫట్ పురుగులు అనేది చనిపోతాయి. ఇది మొక్క బాగా గ్రోత్ రావడానికి బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి మనము ఈ అలోవెరా వాటర్ని కనీసం అంటే నెలకు ఒకసారి ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా మంది ట్రైకోడర్మా వాడడానికి ఇష్టపడరండి. అలాంటి వాళ్ళందరికీ ఈ అలోవెరా జెల్ అనేది ప్లస్ పాయింట్ అవుతుంది. మట్టిలో పురుగులు కానీ ఫంగస్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఈ అలోవెరా జెల్ ఇచ్చినామనుకోండి, వాటి నుంచి మన ప్లాంట్స్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మొక్క రూటింగ్ గ్రోత్ బాగా ఉండాలంటే ఈ అలోవెరా జెల్ అయితే ఇవ్వాల్సిందండి. అంత బాగా అయితే మనకు బాగా యూజ్ అవుతుంది. నెలకు ఒకసారి ఇచ్చేదానికి ట్రై చేయండి. ఈ ట్రైకోడర్మా యూజ్ చేయని వాళ్ళందరూ ఈ ఆర్గానిక్ అలోవెరాతో చేసిన ఈ ఫర్టిలైజర్ ఇచ్చేదాని వల్ల అంత రిజల్ట్స్ ఉంటాయన్నమాట. వీడియో మీ అందరికీ యూజ్ఫుల్ అని చెప్పి నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.